ఇంకో నేను మా అమ్మ తెలియకుండా నెయిల్ పాలిష్ తీసుకున్నా.
లక్కీ, ఏం చేస్తున్నావు?
నెయిల్ పాలిష్ తీసుకున్నా.
నెయిల్ పాలిష్, నీకు నెయిల్ పాలిష్ పెట్టుకోవడం రాదు లక్కీ.
పెట్టరమ్మా, చూడమ్మా, తను నేను ఎట్లా పెట్టుకుంటాను.
నీకు వచ్చా పెట్టుకోవడం అసలు?
చూడు.
వావ్, బాగానే పెట్టుకుంటున్నావు కదా, బాగానే పెట్టుకుంటున్నావు.
అట్లంటే లక్కీ అంటే.
అబ్బో, బాగానే చెప్తున్నావులే.
ఇంకొక చేయి పట్టుకుంటామా?
ఇంకో ఫింగర్ కూడా పెట్టుకుంటున్నావా? మరి నాకు కొంచెం ఉంచు, నెయిల్ పాలిష్ మొత్తం నువ్వే ఖతం చెయ్యకు.
చెయ్యా, ఏం తలుపు.
బాధపడకు అంటే మరి నాకు ఉంచాలి కదా నెయిల్ పాలిష్ నువ్వు కొంచెం.
ఉంచుతలే.
చూడండి, నెయిల్ పాలిష్ ముంచి మరీ పెట్టుకుంటుంది. కొంచెం కొంచెం పెట్టుకో లక్కీ.
కొంచెం.
ఒకటేసారి ముంచాలి నానా, ఊకే ముంచొద్దు. అన్ని ఫింగర్స్ పెట్టుకో. బాగుంది కదా, చాలా ఉంది, మొత్తం పోతుంది కింద.
ఓ.
ఒకటేసారి ముంచి మొత్తం అన్ని ఫింగర్స్కి పెట్టుకోవాలి. నీకు పెట్టుకో, నీకు రానే రాదు. చూడు ఎట్లా పెట్టుకుంటున్నావో. నెక్స్ట్ ఇంకో ఫింగర్ పెట్టు, ఇంకో ఫింగర్ పెట్టు, దాన్నే మొత్తం మొత్తం దాన్నే పెట్టుకో. Next little finger.
అబ్బో.
ఫినిష్ అయిపోయిందా?
అయిపోలే ఇంకా.
ఒకసారి చూద్దాం. ఇదే రైట్ హ్యాండ్కి వద్దు, రైట్ హ్యాండ్ పెట్టుకోవద్దు, ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్కే పెట్టుకోవాలి. చూద్దాం ఎలా పెట్టుకుందో Hiranya Rao నెయిల్ పాలిష్. చూపి, మంచి చూపి ఫింగర్స్.
తీసుకో.
వావ్, సూపర్ పెట్టుకున్నావు డాడీ, చాలా బాగా పెట్టుకున్నావు.
మమ్మీ, ఇక్కడ మొత్తం అంటింది.
ఏం కాదు, నెక్స్ట్ టైం అయితే మంచిగా వస్తుంది. నెక్స్ట్ కాళ్ళకు కూడా పెట్టుకుంటుంది చూడండి.
అమ్మో, పారిపోతుందిలే.
నీకు వచ్చా పెట్టుకోవడం కాళ్ళకి? కాళ్ళకు కూడా పెట్టుకో.
నెయిల్ పాలిష్ చూసి.
ఎందుకు నవ్వుతారు? నువ్వు బాగానే పెట్టుకుంటున్నావులే, కానీ ఒకటేసారి ముంచాలి నువ్వు, చాలా చాలా తీయొద్దు. నేను పెడితే ఒకసారి.
నేనా నేను అంటా.
సరే పెట్టుకో, అన్ని ఫింగర్స్ పెట్టు, ఒకే దానికి పెట్టొద్దు లక్కీ, అన్ని ఫింగర్స్కి పెట్టుకోవాలి. నువ్వు మొత్తం ఖరాబ్ చేస్తున్నావు నెయిల్ పాలిష్ అంతా. ముంచు, అట్లా భలే పెడుతున్నావు పో. ఫింగర్స్ అన్నిటికి పెట్టుకో.
అబ్బో, గుడ్డే.
ఈ కాలు అయిపోయింది, బాగానే పెట్టుకున్నావు కదా. నెక్స్ట్ ఇంకో కాలు కూడా పెట్టుకుంటూనే ఉన్నావా?
అవును.
బాగానే పెట్టుకున్నా. నాకు పెడతావా లక్కీ?
ఆ?
నాకు పెడతావా?
ఆ, పెట్టాలా.
సరే నువ్వు పెట్టుకో ఫస్ట్, నువ్వు పెట్టుకున్నాక పెడదులే.
లాస్ట్ పెడతలే అమ్మ.
లాస్ట్ కట్ట లాస్ట్కి ఉంటుంది అల్ల అసలు. మొత్తం ముంచి ముంచి అంతా నెయిల్ పాలిష్ అంతా ఖతం చేస్తాను. చూడండి ఎట్లా పూసుకుందో ఈ అమ్మాయి, చెప్తే అసలు విన్నే వినదు. చూడండి కాళ్ళు ఎలా పెట్టుకుందో, హ్యాండ్ చూడండి, హ్యాండ్ ఎలా పెట్టుకుందో.
అమ్మ నీ
నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంది చూడండి ఎలా పెట్టుకుందో, ఎలా కూర్చుందో ఈ అమ్మాయి. చాలా బాగా పెట్టుకున్నావు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా పైన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye bye. ఇస్తున్నాను.